ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే జ్ఞానం. ఎనిమిది మార్గాల ద్వారా జ్ఞానాన్ని ఆర్జించడం అన్నది ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో జ్ఞానం అంటేనే చాలామందికి మాకు తెలుసు అనుకుంటారు, కరెక్టే అది. కానీ కొంతవరకు తెలిసి ఉంటుంది. పండితులకు చాలా ఎక్కువ తెలిసి ఉంటుంది, ఇంకా ఆత్మజ్ఞానులకు ఇంకా ఎక్కువ తెలిసి ఉంటుంది. సో ఇక్కడ జ్ఞానం మనం ఏ రకంగానూ పొందాలి అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంధనం లేనిదే వాహనం కదలదు. అంటే ఏ బండికైనా సరే పెట్రోలో, డీజిలో, ఎలక్ట్రిసిటీనో ఏదో ఒకటి వేయాల్సిందే. అలాగే జ్ఞానం లేనిదే జీవితం లేదు. చదువుకుంటే జ్ఞానం వస్తుంది, చదువుకున్న వాళ్ళంతా జ్ఞానవంతులు అని అంటున్నారు. అది కొంతవరకే, బాహ్య జ్ఞానమే అంతే, అంతర్జ్ఞానం కాదు. జ్ఞానం పొందడానికి ఉన్న అనేక మార్గాలలో ఈ చదువు అనేది ఒకానొక మార్గం మాత్రమే. కేవలం ఈ చదువు వల్లనే జ్ఞానం లభించదు. జ్ఞానం అనేది మనం పుట్టడానికి ముందు, చనిపోయిన తర్వాత కూడా నిరంతరం పొందుతూనే ఉన్నాం. చనిపోయిన తర్వాత కూడా పిల్లలు పుడుతూనే తల్లి తన చనుబాల నోటికి అందిస్తే చీకడం మొదలు పెడతారు. జంతువులకు కూడా పిల్లలు పుట్టిన వెంటనే తల్లి చనుబాలు దగ్గరికి తీసుకెళ్తానే చీకడం మొదలు పెడతాయి. ఈ జ్ఞానం పిల్లలకి ఎవరు నేర్పారు అంటే జీవులకు ఇటువంటి జ్ఞానము ప్రతి కణంలో కూడా నిబిడీకృతమై ఉంది. కనుక తెలిసిన జ్ఞానంతో తెలియని జ్ఞానాన్ని ప్రతి జన్మలోనూ కొద్ది కొద్దిగా సంతరించుకుంటూ ఉంటాం. ఈ జ్ఞాన సముపార్జన అష్ట మార్గాల ద్వారా అంటే ఎనిమిది మార్గాల ద్వారా పొందవచ్చు. ఆ ఎనిమిది మార్గాలు ఏంటంటే, నంబర్ వన్ శ్రవణం ద్వారా జ్ఞానం, నంబర్ టూ అనుసరణ ద్వారా జ్ఞానం, నంబర్ త్రీ అక్షర జ్ఞానం, నంబర్ ఫోర్ ఇంగిత జ్ఞానం, ఫైవ్ లోకం ద్వారా జ్ఞానం, సిక్స్ పండితుల ద్వారా జ్ఞానం, సెవెన్ ఆచార్యుల ద్వారా జ్ఞానం, ఎనిమిది అంటే ఎయిట్ అనుభవం ద్వారా జ్ఞానం. ఇట్లా ఎనిమిది మార్గాల ద్వారా మనము జ్ఞానాన్ని సంతరించుకుంటూ ఉంటాం. ఇక్కడ ఫస్ట్ది శ్రవణం ద్వారా జ్ఞానం, దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం. శ్రవణం అంటే వినడం. వినడం ద్వారా జ్ఞానం మనిషి గర్భంలో ఉన్నప్పటి నుంచే మొదలవుతుంది. గర్భంలో ఉన్నప్పుడు తల్లిదండ్రుల గొంతులను, తల్లికి దగ్గరగా ఎక్కువగా ఉండేవారి గొంతులను పుట్టిన వెంటనే పిల్లలు త్వరగా త్వరగా గుర్తుపడతారు. అంతేకాకుండా ఎటువంటి వాతావరణంలో పెరుగుతున్నామో, ఎటువంటి మాటలు వినపడుతున్నాయో అవన్నీ కూడా కొంతవరకు శిశువు మెదడులో రికార్డ్ అవుతూ ఉంటుంది.
పూర్వకాలంలో పేపర్ లేదు కనుక చదువులు కానీ వ్యవహారాలు కానీ వినడం ద్వారా మాత్రమే జరిగేటివి. అంటే బాహ్య శ్రవణం, వినిన దాన్ని మననం చేసుకుంటూ బాగా జ్ఞాపకం ఉంచుకునేవారు. అందుకే అప్పుడు జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండేది. శృతులన్నీ కూడా వేదాలన్నీ కూడా కేవలం వినడం ద్వారానే జరిగేది. రాను రాను పేపర్ మనకు అందుబాటులోకి వచ్చేసరికి కొంతవరకు జ్ఞాపక శక్తి తగ్గిందనే చెప్పాలి. ఏది ఏమైనా శాస్త్రీయ విజ్ఞానం పెరిగాక మనం వినడం ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశాలు చాలా చాలా పెరిగాయి కూడా. ఇందుకు మనకు బాగా ఉపయోగపడుతున్నాయి అంటే రేడియోలు, టీవీలు, సీడీలు, ఇంటర్నెట్లు, యూట్యూబ్లు ఇవన్నీ కూడా. మనం వినాలనుకున్నవి ఏవైనా సరే సీడీలు, ఇంటర్నెట్లు, యూట్యూబ్ల రూపంలో సులభంగా మార్కెట్లో లభిస్తుండడం ఇది మన అదృష్టంగా భావించవచ్చు. ఎందరో మహానుభావులు మనకు కావలసిన మాటలు, పాటలు, ప్రవచనాలు, సంగీతాలను పై చెప్పిన వాటి ద్వారా చక్కగా అందించారు, అందిస్తున్నారు కూడా. ఆ మహానుభావులందరికీ కూడా శతకోటి వందనాలు. ఆ మహానుభావులు అటువంటి జ్ఞానాన్ని కానీ మరేదైనా కానీ అందివ్వడానికి ఎంతో కష్టపడి ఉంటారు. అంత సులభంగా ఏమి రాదు కదా. ఒక పది మాటలు మాట్లాడాలంటే పదిసార్లు ఆలోచిస్తుంటాం మనం. మరి మనం మాత్రం ఏమాత్రం శ్రమ లేకుండా వాటిని కొనుక్కొని విని ఆనందిస్తున్నాం. మనం ఎంత అదృష్టవంతులమో ఈ కాలానికి కదా. స్తోమత ఉండి కూడా ఈ శ్రవణ జ్ఞానాన్ని పొందలేని వారంతా కూడా ఎంత దురదృష్టవంతులు ఈ కాలానికి. అందుకే ఎవరికి ఏది వీలైతే దాని ద్వారా వింటూ ఉండాల్సిందే. కనుక మనం చేయవలసిందల్లా ఒక్కటే, రోజు ఉదయం ఒక గంట సేపు గొప్ప సంగీతాన్ని, గొప్ప గొప్ప ఆధ్యాత్మిక సత్యాలు చెప్పిన ప్రవచనాలను తప్పక విని తీరాలి, అవకాశం ఉంది కాబట్టి. ఆ తర్వాత పాటలు, మాటలు, హాస్యం ఇవన్నీ వాళ్ళ వాళ్ళ ఇష్టాల మేరకు ఉంటాయి. శ్రవణం అన్నది ఒక గొప్ప వరం. ఈ వరాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి తప్ప శాపంలా మార్చుకోకూడదు. శాపంలా మారడం అంటే ఏంటంటే పనికిరాని మాటలను, ఇతరులపై చాడీలు చెప్పే మాటలను, టైంపాస్ కోసం చేసే మాటలను, టైంపాస్ కోసం చేసే హాస్యాన్ని, ఇవన్నీ వినడం ద్వారా ఇవన్నీ మెదడులో రికార్డ్ అయిపోయి తద్వారా శరీరాన్ని చికాకు పరుస్తాయి. కనుక ఇటువంటి మాటలు వచ్చినప్పుడు వాటిని వినకపోవడమో లేదా ఆ విషయాన్ని ఇంకొక విషయంపై మరల్చడమో చేయాలి. అప్పుడే శ్రవణం ద్వారా చక్కటి జ్ఞానం మన సొంతం అవుతుంది. ఇదంతా బాహ్య ఇంద్రియాల ద్వారా పొందే జ్ఞానం. బాహ్య ఇంద్రియాలంటే కళ్ళు, ముక్కు, చెవులు, చర్మము, నాలుక, ఇదంతా జ్ఞా పంచ జ్ఞానేంద్రియాలు అంటారు. సో వీటి ద్వారా పొందే జ్ఞానం. ఇది కాకుండా ఇంతవరకు శ్రవణం అంటే బయట వినేది అనుకుంటున్నాం, కానీ ఇంకొకటి కూడా ఉంది, దాన్ని అంతర్శ్రవణం అంటారు. ఇది చాలా ముఖ్యమైనది. బయట నుంచి ఎంత సమాచారం ఏదైతే వింటున్నామో అంతకు కొన్ని వందల రెట్లు లోపల నుంచి శ్రవణం వస్తుంది మనకు, వినగలిగితే, అంత అర్హతను సంపాదించుకోగలిగితే. సో అంతర్శ్రవణం ద్వారానే ఎన్నెన్నో గొప్ప సత్యాలు వెలుగులోకి వచ్చాయి. పరిష్కారం లభించని అనేక సమస్యలకు అంతర్శ్రవణం వల్ల పరిష్కార మార్గాలు చాలా లభించాయి, లభిస్తాయి కూడా. అంతర్శ్రవణం ద్వారా మనలోని భావాలను మనం వినగలుగుతాం, మన గుండె చప్పును కూడా మనం వినగలుగుతాం. గర్భవతులైతే శిశువు యొక్క గుండె చప్పును కూడా వినగలుగుతారు, శిశువు యొక్క భావాలను కూడా వినగలుగుతారు. తదనుగుణంగా తల్లి నడుచుకొని గర్భంలోనే బిడ్డను స్వాంతనపరచవచ్చు. అంతర్శ్రవణం ద్వారా. అంతర్శ్రవణం అన్నది ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. ధ్యానం చేస్తే అంతర్శ్రవణంతో పాటు బాహ్య శ్రవణం పైన కూడా పట్టు వస్తుంది. విద్యార్థులు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తూ ఉంటే శ్రద్ధగా వినగలిగి చక్కగా గుర్తుంచుకోగలుగుతారు. జ్ఞాపక శక్తి అనేక రెట్లు వృద్ధి చెందుతుంది. విద్యార్థులకు చాలా సమయం కలిసి వస్తుంది. అనవసరపు ఒత్తిడి కూడా ఉండదు. కనుక ప్రతి మనిషి కనీసం రోజుకు ఒక గంట అయినా ధ్యానం చేస్తే అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. అంతఃకరణ శుద్ధి అంటే మనిషి జ్ఞాన సముపార్జన కోసం ఉపయోగించుకునే కరణాలు అంటే పనిముట్లు. అవి ఏంటంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. వీటికి తగిన విశ్రాంతి ఇవ్వడము, అవి పనిచేసే విధానాన్ని గమనించి సరిగ్గా మనకు ఉపయోగకరంగా పనిచేసేట్లు చేయడము, అది మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. టైం అంతా కలిసి వస్తుంది. ధ్యానం వల్ల ప్రతి పని మీద ఏకాగ్రత కుదిరి ఆనందం, ఫలితం రెండూ లభిస్తాయి. ఇదంతా కూడా మనకు శ్రవణం ద్వారా జ్ఞానం అన్న దాని కింద మనకు అర్థమవుతుంది. అందుకే ఈ శ్రవణం అనేది పదే పదే వింటే మనకు అర్థమవుతుంది ఎక్కడ సమయాన్ని వృధా చేస్తున్నాము, ఎక్కడ సమయాన్ని ఆదా చేయగలుగుతాము. విని జ్ఞాపశక్తి లేకపోవడం వల్ల చదివిందే పదిసార్లు చదవాలి, వినిందే పదిసార్లు వినాలి. కానీ ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో లేదా మనకి ఏదైతే అవసరమైతే దానిపైన పక్కగా ధ్యాస పెడతామో, మిగతావన్నీ పక్కన పెడతామో, అప్పుడు ఈ శ్రవణం ద్వారా ధ్యానము జ్ఞానం ధ్యానం వల్ల అద్భుతమైన జ్ఞానాన్ని సొంతం చేసుకుంటాము. మననం కూడా చాలా సులభమవుతుంది, ఇతరులకు చెప్పడానికి కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. సో అది శ్రవణం ద్వారా జ్ఞానం మొట్టమొదటిది. ఇక రెండవది అనుసరణ ద్వారా జ్ఞానం. పుట్టినప్పటి నుండి అనుసరణ మొదలవుతుంది. తల్లి, తండ్రి, కుటుంబ సభ్యులే మొదటి గురువులు. భాష, హావభావాలు, ఆహారము, వేషధారణ ఇవన్నీ కూడా ఇంటిని బట్టే ఉంటాయి.
పెద్దల ప్రవర్తన బట్టే పిల్లల అనుసరణ ఉంటుంది. మన ఇంట్లో తెలుగు మాట్లాడితే పిల్లలు తెలుగునే మాట్లాడతారు. తెలుగుతో పాటు హిందీ ఇంగ్లీష్ మాట్లాడితే హిందీ ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు. ఆ భాషలే వచ్చేస్తాయి. పెద్దలు చిన్న చిన్న విషయాలను కూడా సర్దుకోలేక రాద్ధాంతం చేస్తుంటే పిల్లలు కూడా దీన్నే అనుసరిస్తారు. ఇంట్లో పెద్దలు ఎప్పుడు వారి గురించి వీరి గురించి చెడుగా మాట్లాడుతుంటే పిల్లలు కూడా అదే వాటిలో నడుస్తారు. ఎప్పుడు డబ్బు గురించి ఆలోచిస్తుంటే పిల్లలు కూడా దాని గురించే మాట్లాడుతుంటారు. ప్రతి విషయాన్ని డబ్బుతో ముడిపడి అనుసరిస్తూ ఉంటారు. పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు అన్నది వారు పెరుగుతున్న వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ఏం మాట్లాడుతున్నాము, ఎట్లా చేస్తున్నాము, పిల్లలు కదా వాళ్ళకేం అర్థం కాదులే అని మనం అనుకుంటుంటాము. లేదు, పిల్లలు చాలా సూక్ష్మగ్రాహులు. వెంటనే రిప్లై ఇవ్వరు, కానీ వాళ్ళకి అన్నీ అర్థమవుతుంటాయి. పెద్ద అవుతున్న కొద్దీ వాటిని అలవాటు చేసుకుంటారు. మంచివైతే మంచి అలవాట్లు వస్తాయి, చెడు అయితే చెడు అలవాట్లు వస్తాయి. అందుకే మరి పిల్లలకి ఎలాంటి వాతావరణం కావాలో, ఏం కావాలో ఓషో గారు ఎంత చక్కగా చెప్పారంటే, సో వారి మాటలో మనం విందాం. పిల్లలు కలహాల మధ్య పెరిగితే అయిన దానికి కాని దానికి వారు అందరితో పోట్లాడడం నేర్చుకుంటారంట. చూడు మరి, భయాందోళనకరణ పరిస్థితుల్లో పెరిగితే పిల్లలు ఆత్మన్యూన్యతా భావాన్ని నేర్చుకుంటారు. అవమానాల మధ్య పెరిగితే ప్రతిదానికి తామే దోషులమేమో అనే భావాన్ని నేర్చుకుంటారంట. తమలో ఉన్న శక్తి సామర్థ్యాలను పెద్దలు గుర్తించే వాతావరణంలో పెరిగితే వారు తమ తమ లక్ష్యాలను ఛేదించడాన్ని నేర్చుకుంటారంట. ప్రేమపూరిత వాతావరణంలో పెరిగితే వారు గొప్ప గొప్ప ఔదార్యాన్ని నేర్చుకుంటారంట. కపటము లేని స్నేహపూర్వక వాతావరణంలో పెరిగితే పిల్లలు సత్యం, న్యాయం అనేవి ఏమిటో నేర్చుకుంటారంట. ప్రశాంత వాతావరణంలో పెరిగితే పిల్లలు ఎలాంటి పరిస్థితులైనా సరే ప్రశాంతంగా ఉండడం నేర్చుకుంటారంట. కష్టమైనా సరే, నష్టమైనా సరే, దుఃఖమైనా సరే, సుఖమైనా సరే, శుభ అశుభ ఇదేంటైనా సరే ప్రశాంతంగా ఉండడం నేర్చుకుంటారంట. ఎందుకు? పెరిగిన వాతావరణం అలాంటిది. అందుకే కనుక పెద్దలు అత్యంత జాగరూకతతో భాషను, భావాన్ని వ్యక్తపరుస్తూ ఉండాలి. పిల్లలకు గమనశక్తి ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో పెద్దలు ఉదయాన్నే లేచి ధ్యానం చేస్తూ, మంచి సంగీతం వింటూ, గొప్ప గొప్ప గ్రంథాలు చదువుతూ, చక్కగా పనిచేస్తూ, సరైన ఆహారం తీసుకుంటూ, పరస్పరం గౌరవించుకుంటూ ఉంటే పిల్లల ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుంది. గొప్ప వ్యక్తుల జీవితాలను, వారి ప్రతి చర్యలను వీలైనంత గమనించడం ద్వారా మన ప్రవర్తన ఎలా ఉండాలి అన్న జ్ఞానం మనం పొందవచ్చు. ఇదంతా బాహ్యపరంగా మనకు కనపడుతున్నది కనుక అనుసరణ సులభం, ఏదైనా సులభమే, బయట కనపడుతుంది అందుకైతే ఏదో రకంగా. కానీ ఆత్మపరంగా అనుసరించడానికి ఇంకొకటి ఉంది, అదే మనస్సు. కనుక చాలామంది నా మనస్సుకి ఏ విధంగా తోస్తే ఆ విధంగా చేస్తాను అని అంటుంటారు. అది నిజం, అదే చేయాలి. కానీ చంచల మనస్సుతో కాదు. మొదట మనస్సుకు స్థిరత్వం రావాలి. స్థిరత్వం రావాలంటే ధ్యానమే శరణ్యం.
గీతలో కృష్ణ పరమాత్మ చాలా క్లియర్గా చెప్పాడు, అభ్యాసము వైరాగ్యము. అభ్యాసం అంటే ప్రాక్టీస్. ఏం ప్రాక్టీస్ చేయాలంటే మనసును స్థిరంగా ఉంచే ప్రాక్టీస్ చేయాలి. మనసును స్థిరంగా ఉంచే ప్రాక్టీస్ ఏంటంటే ధ్యానమే. అందుకే ధ్యానం ద్వారా మనసు చంచలరహితమై బుద్ధిగా రూపాంతరం చెందుతుంది. మనిషి ఎదుగుతున్న కొద్దీ బుద్ధిని అనుసరించాలి, అదే బుద్ధ పదం వైపు దారితీస్తుంది. ఇదంతా కూడా మనకు అనుసరణ ద్వారా జ్ఞానం. సో మనిషికి అనుకరణ పనికిరాదు, అనుసరణ కావాలి. అనుకరణ వల్ల ఫోటో కాపీ తయారవుతుంది, జెరాక్స్ కాపీలాగా తయారవుతాం. సో అది నష్టమే, కానీ జీవితానికి అది పనికిరాదు, జెరాక్స్ కాపీలు పనికిరావు. మనకు కావాల్సింది అనుసరణ జ్ఞానమే, అనుకరణ వద్దు. అనుకరణ అంటే మిమిక్రీ లాగైపోతుంది. సో దానివల్ల మనం ఏం పొందలేము. సో ఇది. ఇక మూడవది అక్షర జ్ఞానం. క్షరము అంటే నశించేది, అక్షరం అంటే నాశనం లేనిది. వాస్తవంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక జ్ఞానమే అక్షర జ్ఞానం. కానీ ఇప్పటి కాలానికి ప్రాపంచిక జ్ఞానమే అంటే పుస్తక జ్ఞానమే అక్షర జ్ఞానంగా అనుకుంటున్నాం. సో తప్పలేదు, అంతే. అక్షర జ్ఞానము ఎల్కేజీ నుండి మొదలై వారి వారి శ్రద్ధ మేధస్సుల అనుసరించి డిగ్రీల పైన డిగ్రీలు ఎంతైనా చదవచ్చు. అక్షర జ్ఞానం వల్ల మనిషి మేధస్సు కూడా చాలా అభివృద్ధి చెంది మనిషికి ఊహించనంత ప్రాపంచిక సుఖాలను మన ఇంటి ముంగిటికి చేర్చాయి. సో ఇదంతా కూడా అక్షర జ్ఞానం వల్లే వచ్చిన లాభాలే. సో అక్షర జ్ఞానం మానవ జీవితంలో అనేక రకాలుగా ముడిపడి ఉంది. అంతేకాకుండా ఎన్నెన్నో గొప్ప గ్రంథాలను వెలుగులోకి తెచ్చి మనకు అందుబాటులో వచ్చేలా చేసింది ఏది అక్షరం వల్ల. ఎంతోమంది మహానుభావులు ఎన్నెన్నో గొప్ప సత్యాలను మరి వారి వారి జీవిత సాధన సారాన్ని అంతా కూడా మనకు అక్షర రూపంలో అందించారు. మన జీవితాలు సు సమస్యల సుడిగుండంలో కొట్టుకొని పోకుండా మనకు అక్షర రూపంలో అనేక పరిష్కార మార్గాలు అందించారు. అజ్ఞానాంధకారంలో దారి తప్పుతున్న మనకు అక్షర జ్యోతి ద్వారా మార్గాన్ని చూపించారు. సో వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, మహాభారతం, భగవద్గీత, మహాభాగవతం, ఇంకా ఎన్నెన్నో గ్రంథాలు మనకు అద్భుత మార్గాన్ని చూపిస్తున్నాయి. సో అందుకే ఈ అక్షర జ్ఞానం అనేది చాలా చాలా మనకి ఇంపార్టెంట్. సో ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలంటే మనకు ఈ చదువు అవసరం అవుతుంది, ఈ అక్షర జ్ఞానం అవసరం అవుతుంది. పిల్లలైనా సరే పెద్దలైనా సరే అందరికీ ఈ జ్ఞానం అవసరమే. కనుక పిల్లలకు చదువు చెప్పించే తీరాలి. అదేవిధంగా చదువు రాని వారు కూడా, పెద్దలు కూడా సిగ్గుపడకుండా కనీసం కొంతైనా చదవడం నేర్చుకోవాలి. మనిషికి సంకల్పం ఉండాలే కానీ వయసుతో నిమిత్తం లేకుండా అక్షర జ్ఞానాన్ని సొంతం చేసుకోవచ్చు. నేర్చుకోవాలి అన్న తపన ఉంటే చాలు, వయసు ఒక అడ్డంకి కాదు. దానికి ఒక చిన్న ఉదాహరణ మనం చూద్దాం. ఒక స్టీమర్లో కొందరు ప్రయాణిస్తున్నారు. ఎవరు ధ్యాసలో వాళ్ళు ఉన్నారు. అందులో ఒక వృద్ధుడు మాత్రము తదేకంగా ఎప్పుడూ రాస్తూ ఉండడం ఒక వ్యక్తి గమనిస్తూనే ఉన్నాడు.
నాలుగు రోజుల నుంచి చూస్తున్నాడు, ఆయన ఏదో రాస్తూనే ఉన్నాడు, ఎప్పుడు కూడా ఫ్రీగా కూర్చోలేదు. ఇంకా ఆగలేక ఆయన దగ్గరికి వెళ్ళి, తాతగారు మీరు ఏం రాస్తున్నారని అడిగాడు. ఆయన చైనా లిపిని నేర్చుకుంటున్నాను అన్నాడు. ఆ వ్యక్తి నవ్వుతూ, ఈ వయసులో ఇది ఇంత అవసరమా అని అడిగాడు. చచ్చే వరకు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి అన్నది నేను నేర్చుకున్నది అని నవ్వుతూ చెప్పి తన పనిలో తను రాసుకోవడం మొదలుపెట్టాడు. అదే ఒక సూఫీ మాస్టర్ చెప్పారు. ఏం చెప్పాడంటే, మనిషి సాధారణంగా ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలకు జీవిస్తున్నాడు, ఆ తర్వాత జీవోత్సవంలో బ్రతుకుతున్నాడు అన్నాడు. అదేంటది? ఆ తర్వాత జీవోత్సవంలో బ్రతకడం ఏంటి అంటే, మనిషి నేర్చుకోవడం ఎప్పుడైతే ఆగిపోయిందో అక్కడ ఆ రోజు చనిపోతున్నాడు అని లెక్క ఆ మాస్టర్ చెప్తున్నాడు. అందుకే నిరంతరం ఎప్పుడు కూడా చనిపోయేంత వరకు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాల్సిందే. రజనీష్ గారు కానీ మన పత్రి గారు కానీ, పత్రి గారు ఒక లక్ష పైబడి పుస్తకాలు చదివారు. ఎప్పుడు చదువుతూనే ఉంటారు, అది చెప్తూనే ఉంటారు. ఆఖరి మూమెంట్ వరకు కూడా తను ఏదైతే తెలుసుకున్నాడో దాన్ని లాస్ట్ మూమెంట్ వరకు ఇస్తూనే వచ్చాడు. అంటే ఏంటి, నేర్చుకోవడం అన్నది ఎప్పుడు ఉంది, ఆగిపోలేదు ఎక్కడ కూడా. జ్ఞానం అనంతం. సో అంత అనంతమైన జ్ఞానాన్ని నీకు ఒక జన్మలోనో రెండో జన్మలోనో మూడు జన్మలోనో వచ్చేదేం కాదు. సో నిరంతరంగా దానిపైన నువ్వు కృషి చేస్తుంటే, సాధన చేస్తుంటే, అభ్యాసం చేస్తుంటేనే అది నీకు అలవడుతూ ఉంటుంది, దినదినాభి ప్రవర్తన వస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ మనకు ఈయన చెప్పారు, మనకు వీరేశలింగం పంతులు గారు చెప్తున్నారు, అయ్యా చిరిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ పుస్తకాలు మాత్రం కొనాలి అన్నారు ఆయన. దీన్ని బట్టి మనకు అక్షర జ్ఞానానికి గల ప్రాముఖ్యత ఏమిటో మనకు తెలుస్తూనే ఉంది. కనుక ప్రతిరోజు కనీస పక్షంగా ఒక గంటైనా సరే గొప్ప గొప్ప గ్రంథాలు చదవాలి. స్తోమత ఉన్న ప్రతివారు కూడా ఖచ్చితంగా ఇంట్లో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇదే మన ఇంటిల్లిపాదికి వారసులకు అందించే ఒక గొప్ప ఆస్తి, తరగని ఆస్తి ఇది. డబ్బు ఈరోజు రావచ్చు, రేపు పోవచ్చు, కానీ జ్ఞానం మాత్రం అనంతంగా ఉంటుంది. శరీరం నశించిన తర్వాత కూడా మనతో పాటు వచ్చేది ఏంటంటే పాపము, పుణ్యము, జ్ఞానం మాత్రమే. పాప ఫలితాలు, పుణ్య ఫలితాలు, జ్ఞానం. అది జీవితకాలంలో సంపాదించినవి ఎంత విలువైనవైనా సరే, ప్రేమ, బాంధవ్యాలు ఇంకా ఏవైనా కావచ్చు, కానీ అవి ఎక్కడి వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. సో ఇంకా జ్ఞాన ప్రాముఖ్యత ఇంకా దీనిపైన ఎంత ఇంపార్టెంట్ అంటే, సరస్వతి లక్ష్మి ప్రక్క ప్రక్కనే ప్రత్యక్షమయ్యారు. ఎవరు కావాలో కోరుకో అంటే రెండో ఆలోచన లేకుండా లక్ష్మిని అంటే డబ్బునే కోరుకుంటారు. డబ్బు ఉంటే ఏమైనా సాధించవచ్చు అని అనుకుంటారు. సరస్వతి అంటే జ్ఞానం, అక్కర్లేదనుకుంటారు. ఇక్కడ ఒకటి మో మర్చిపోతున్నారు చాలామంది. ఎన్ని వస్తువులు మన దగ్గర ఉన్నా వాటిని ఉపయోగించే విధానం, ఆ జ్ఞానం మనకు లేకుంటే ఆ వస్తువు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అలాంటిది డబ్బు కూడా సరైన విధానంలో ఉపయోగంలోకి తీసుకురా తీసుకురాలేని డబ్బు ఆ దానివల్ల అనేక అనర్థాలు జరుగుతాయి. దీంతో దొంగల భయం ఉంటుంది, పన్నుల భయం ఉంటుంది, సంతానం నుంచి భయం ఉంటుంది, అల్లుల నుంచి భయం ఉంటుంది, నిద్రాభంగం, ఇలా ఒకటేమిటి ఎన్నో భయాలు కొని తెచ్చుకున్నట్టే. అదే జ్ఞానం ఉందనుకో డబ్బు సంపాదించే మార్గం తెలుస్తుంది, ఉన్న డబ్బుని ఏ విధంగా ఖర్చు చేయాలో సద్వినియోగపరచాలో తెలుస్తుంది. టీవీని కొనడానికి ముందే టీవీని ఎలా ఆపరేట్ చేయాలో తెలుసుకుని కొంటున్నాం. కనుక మనిషికి మొదట జ్ఞానం తర్వాతనే ధనం. సరైన జ్ఞానం పొందాలంటే మొదట ధ్యానం తప్పనిసరి. ఇదంతా కూడా మనకు అక్షర జ్ఞానం ద్వారా మనకు వస్తూ ఉంది. సో అంత ఇంపార్టెంట్ అక్షర జ్ఞానం కూడా. ఇక నాలుగవది ఇంగిత జ్ఞానం. ఇంగిత జ్ఞానం దీన్నే కామన్ సెన్స్ అని కూడా అంటారు. ఎన్ని డిగ్రీలు పాస్ అయినా అసలు అక్షర జ్ఞానమే లేకున్నా మనిషికి ఉండాల్సింది కావలసింది ఇంగిత జ్ఞానం. దీన్నే మనము కామన్ సెన్స్ అని కూడా అంటూ ఉంటాం. లేచింది మొదలు పడుకునేంత వరకు అంటే ఆహార వ్యవహారాల్లో కానీ ఈ జ్ఞానం ఎంతో అవసరం. మనం పెరిగిన వాతావరణ పరిస్థితులు ఎలాంటివైనా సరే ఇంగిత జ్ఞానం అన్నది మనం ఇతరుల నుంచి గమనించి నేర్చుకోవాల్సిందే. దీనివల్ల అనవసర సమస్యలు ఉత్పన్నం కావు. నీకు డిగ్రీలు లేకపోయినా పర్వాలేదు, నీకు అసలు అక్షర జ్ఞానమే లేదు, బట్ ఈ ఇంగిత జ్ఞానం అయితే నీ దగ్గర ఉండాల్సిందే. లేకపోతే నువ్వు సంఘం నుంచి వెలివేయబడతావు, నీకు తెలియదు. అది వెలివేయబడుతున్న విషయం కూడా మనకు తెలియదు, మన దగ్గరికి ఎవరు రావడం లేదన్న విషయం కూడా మనకు తెలియదు. మొదట ఆహార విషయంగా మనకు ఉండాల్సిన కనీస ఇంగిత జ్ఞానం ఆహారపరంగా ఏంటంటే ఆకలైనప్పుడు తినాలి, శాకాహారమే సరైన ఆహారం, మాంసాహారం అనేది మన శరీరానికి పడదు కనుక పాపాహారం. స్తోమతను బట్టి కాకుండా శరీర తత్వాన్ని బట్టి ఆహారం తీసుకోవాలి. ఇదంతా ఇంగిత జ్ఞానం. తీసుకున్న ఆహారానికి తగ్గ శరీర శ్రమ ఉండాలి. తాజా ఆహారం చాలా మంచిది. ఉదయాన్నే కడుపు నిండా నీళ్లు తాగాలి. ప్రతిసారి ఆహారం తీసుకున్న తర్వాత రెండు గంటల వరకు ఏమీ తినకుండా నీళ్లు తాగాలి. ఇది ఆహారపరంగా కనీస జ్ఞానం ఉండాలి. కొందరు భోంచేస్తుంటారు, నీళ్లు తాగుతుంటారు. భోంచేసిన తర్వాత ఒక చెంబు నీళ్లు తాగేస్తారు. ఎందుకు వాళ్ళకి తెలియదు. తాగ నీళ్లు తాగడం మంచిది అంటారు, బట్ తాగడం మంచిదే, బట్ ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి అనేదే ఇంగిత జ్ఞానము. మాకెవరు చెప్పలేదు అనడానికి లేదు, నువ్వు వినలేదంతే. చెప్పేవాళ్ళు ఎప్పుడూ ఉన్నారు, వినేవాళ్ళే సరిగా లేరు. ఇక వ్యవహారానికి వస్తే ఆహారం తర్వాత వ్యవహారం. అడిగేటప్పుడు ఎప్పుడైనా సరే వినయం చూపాలి, పుచ్చుకునేటప్పుడు కృతజ్ఞత చూపాలి, ఇచ్చేటప్పుడు ఆనందంగా పడ ఆనందపడాలి, ఆనందంగా ఇవ్వాలి. నీ తప్పైందనుకో క్షమాపణ కోరాలి. వయసులో పెద్దవారిని గౌరవించాలి, చిన్నవారితో స్నేహపూర్వకంగా ఉండాలి. గురువు దగ్గర వినయ విధేయతలతో ఉండాలి. సందర్భాన్ని బట్టి ప్రశ్న వేయాలి. అతిథులను ఉన్నంతలో తృప్తిపరచాలి. బలవంతులతో వైరం పనికిరాదు. బలహీనులపై ప్రతాపం చూపరాదు. చూపులతో పరకలించాలి, నోటితో నవ్వాలి, మాట స్పష్టంగా అర్థవంతంగా ఉండాలి. ఇతరులకు అర్థమైనదో లేదో గమనించాలి. మన వరకు ఏదో మాట్లాడుకుంటూ పోవడం కాదు, ఇతరులకు అర్థమైందో లేదో గమనించాలి. సో ఇదంతా కూడా ఇప్పుడు ఇంగిత జ్ఞానంలోనే ఉన్నాం మనం. ఇంకా ఇతరులు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో కల్పించుకోరాదు. మొదట వినాలి, ఆలోచించాలి, ఆ తర్వాతే మాట్లాడాలి. అధిక సంభాషణ అనర్థహేతువు, మౌనం ఉత్తమం. సో మనం జోక్స్ వేసినా ఇతరులకి ఇబ్బంది పడని విధంగా ఉండాలి. సామెతలు చెప్పినా ఉపయోగకరంగా ఉండేట్లు చెప్పాలి. సందర్భం లేని సామెతలు పనికిరావు, సందర్భం లేని జోక్స్ పనికిరావు, ఇతరులను హర్ట్ చేసే జోకులు హాస్యం కూడా పనికిరాదు. సో ఎప్పుడు కూడా ఇంటా బయట శుభ్రత అవసరం. డబ్బు కోసం గడ్డి తినరాదు. ఇది మినిమం కామన్ సెన్స్. ఇది అతి అనర్థదాయకం, మితమే సంతోషదాయకం. ఓర్పు మార్పుకు నాంది, అనవసరపు తీర్పులో పతనానికి నాంది. జడ్జ్మెంట్లు ఇవ్వద్దన్నారు పత్రిగారు. పిల్లలను పెద్దలుగా చూడాలి, వారి భావాలకు విలువ ఇవ్వాలి. కుటుంబ వ్యవహారాలను వారికి తెలియజెప్పాలి. వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళకి ఏమనుకోవద్దు, వాళ్ళు ఒక తరం ముందున్నారు మనకంటే. భావాలను స్పష్టంగా ప్రకటించాలి, క్లుప్తంగా ఉండాలి. కష్టమైన పనైనా తప్పనప్పుడు ఇష్టంగా మార్చుకొని చేయాలి. ఎప్పుడైనా ఎక్కడైనా దేనికైనా పరధ్యానం అనేది వద్దు, ధ్యానమే ఉండాలి, ధ్యానమే ముద్దు. రోజుకు కనీసం ఒక్క గంటైనా శ్వాస మీద ధ్యాస పెట్టాలి. సో ఇంగిత జ్ఞానం పెరిగి ఇంటా బయట బంధువుల దగ్గర కానీ స్నేహితుల దగ్గర కానీ అందరికీ ఇష్టుడిగా ఉండవచ్చు. అదే ఆ జ్ఞానం లేకపోతే అందరి దగ్గర నుంచి దూరం అవుతాం. ఇదంతా కూడా ఇంగితం ద్వారా జ్ఞానము, ఇంగిత జ్ఞానం అంటారు. ఒక ఐదవది లోకం ద్వారా జ్ఞానం. ఈ లోకానికి సంబంధించిన జ్ఞానం అంటే భూలోకానికి సంబంధించిన జ్ఞానం అంటే ప్రపంచ జ్ఞానము. దీనికి సంబంధించిన జ్ఞానాన్ని పూర్తిగా పొందాలంటే ఈ జన్మ చాలదు. మనం పుట్టిన ఊరు గురించి, పరిసర ప్రాంతాల గురించి, అవసరాల గురించి, చుట్టుపక్కల లభించే వస్తువుల వస్తువుల గురించి, సదుపాయాల గురించి తెలుసు కదా. ఇంకా మిగతా ప్రపంచం కూడా ఇదే విధంగా ఉంటుందని భావిస్తూ ఉంటారు చాలామంది. కనుకనే వారికి కలిగే చిన్న చిన్న కష్టాలను కూడా వారి పరిధిలోనే ఆలోచిస్తూ పరిష్కారాలు లభించక బాధపడుతూ ఉంటారు. ఇటువంటి వారు ప్రపంచ అవగాహన పెరిగిన కొద్దీ తమ సమస్యలు సమస్యలుగా అనిపించవు. ప్రపంచ పటంలో మన ఊరు గుర్తుపట్టడానికి కూడా చిన్న చుక్క పెట్టి చూస్తే మామూలుగా మన కంటికి కనిపించ కనిపించినంతగా చిన్నదిగా ఉంటుంది. చిన్న చుక్క అట్లా పెడితే అది కనిపించదు, అంత చిన్న ఊరు. అదేవిధంగా మన సమస్యలు కూడా మనకు కనిపించ చిన్నవిగా అయ్యి మాయమైపోతాయి లోక జ్ఞానం వల్ల. ఈ ప్రపంచం అన్నది ఎంత అద్భుతమైందో అంత విచిత్రమైంది కూడా. కొన్ని చోట్ల నిరంతరంగా నీరు పారుతుంటే కొన్ని చోట్ల చుక్క నీరు కూడా ఉండదు. కొన్ని చోట్ల కాకులు దూరని కారడవులు ఉంటే మరి కొన్ని చోట్ల గడ్డి కూడా మూలవని ఎడారులు ఉంటాయి. కొన్ని చోట్ల భగభగ మండిపోయే ఎండలు ఉంటే కొన్ని చోట్ల గజగజ వణికిపోయే చలి ఉంటుంది. కొన్ని ప్రదేశాలు స్వచ్ఛమైన మంచుతో కప్పబడి ఉంటే కొన్ని ప్రదేశాలు ఉప్పు నీటితో చుట్టబడి ఉంటాయి. వర్షం కోసం ఆకాశం వంక చూసేవాళ్ళు కొందరైతే వర్షం ఎక్కువై కొట్టుకోతున్న వారు ఎంతో ఎందరో మంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ లోకజ్ఞానం ఎంతెంతో ఉంది.
కనుక బావిలోని కప్ప మాదిరిగా కాకుండా ఆకాశంలోని పక్షిలా ఉండగలిగితే ప్రపంచ జ్ఞానం కొంతైనా పొంది సమస్యలకు తగిన పరిష్కారాన్ని స్వయంగా పొంది కొంతైనా స్వాంతన పొందవచ్చు. ఈ ప్రపంచ జ్ఞానం పొందడానికి ఈనాడు మనకు అనేక సదుపాయాలు ఉన్నాయి, మనకు అందుబాటులో ఉన్నాయి. సో అవి radio, T V, internet, news papers, magazines. వీటిని మనం అవసరమైనంత మేరకు ఉపయోగించుకుని లోక జ్ఞానం పొందాలి. దీనినే లౌకిక జ్ఞానం కూడా అంటాం. ఈ ప్రపంచంలో మోసగించేవారు అనేకులు ఉన్నారు, మోసపోతున్నవారు కోకొల్లలు. లౌకిక జ్ఞానం వల్ల ఈ మోసకారుల నుండి తప్పించుకోవచ్చు. లేకపోతే మనకు తెలియకనే మోసం, నేను మోసపోయానంటే మోసపోయింది నీ తప్పే, అవతల వాడి తప్పు కాదు. వాడు ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు, చాలా జాగ్రత్తగా నిన్ను మోసం చేశాడు. ఇంతవరకు మనకు తెలుసుకున్నదంతా కూడా ఇహలోకానికి సంబంధించిన జ్ఞానం, అంటే కేవలము భూలోకాన్ని గురించిన జ్ఞానమే. ఇంకా మనకు తెలుసుకోవాల్సింది పరలోక జ్ఞానం అనేది ఉంది. దీన్ని ఈ పరలోక జ్ఞానం, లోకం ద్వారా జ్ఞానంలోని పరలోక జ్ఞానం అన్నదాన్ని మనం ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ధన్యవాదాలు.